Makkal Selvan Vijay Sethupathi కథానాయకుడిగా Puri Jagannadh దర్శకత్వంలో ఓ చిత్రం లాక్ అయిన సంగతి తెలిసిందే. పూరి ప్లాప్లతో సంబంధం లేకుండా సేతుపతి నమ్మి ఇచ్చిన అవకాశం ఇది. ఆ నమ్మకాన్ని పూరి అంతే నిలబెట్టుకోవాలి. పూరి శైలికి భిన్నమైన స్టోరీ కావడంతోనే సేతుపతి ఒకే చెప్పినట్లు తెలుస్తోంది. ఈ ప్రాజెక్ట్ విషయంలో Vijay Sethupathi అంతే ఎగ్జైట్మెంట్తో ఎదురుచూస్తున్నాడు. ఈ చిత్రాన్ని పూరి సొంత నిర్మాణ సంస్థలోనే చార్మీ సహకారంతో నిర్మిస్తున్నారు. ఈ చిత్ర ప్రారంభోత్సవం చెన్నైలో జరుగుతుందని వినిపిస్తుంది. పూరి తెలుగు, తమిళ్ రెండు భాషల్లో తెరకెక్కించాలనుకుంటూ అన్నారుట. ఒక భాషలో రూపొందించడం కంటే ఈ కథని రెండు భాషల్లోనూ ఇరు భాషల నటుల్ని కలుపుకుని తెరకెక్కిస్తే మార్కెట్ పరంగా మరింత మెరుగ్గా కలిసొస్తుందని ప్లాన్ చేస్తున్నారుట. ఒకే సినిమాని రెండు భాషల్లో తెరకెక్కించడం పూరికి కొత్తేం కాదు. గతంలో బ్యాక్కొటేషన్ రోగ్ బ్యాక్కొటేషన్ చిత్రాన్ని కన్నడ, తెలుగు భాషల్లో రూపొందించారు. విజయ్ దేవరకొండ నటించిన లైగర్ చిత్రాన్ని హిందీ, తెలుగులో తెరకెక్కించారు. బ్యాక్కొటేషన్ రోగ్ బ్యాక్కొటేషన్ నటుడు ఇషాన్ కన్నడ నటుడు. హీరోగా అదే తొలి సినిమా కావడంతో రెండు భాషల్లో చేశారు. విజయ్కి బ్యాక్కొటేషన్ లైగర్ బ్యాక్కొటేషన్ బాలీవుడ్ డెబ్యూ కావడంతో రెండు భాషల్లోనూ రూపొందించారు. అయితే ఇలా రెండు భాషల్లో చేసిన సినిమాలు పూరికి కలిసి రాలేదు. రెండు ప్లాప్ అయ్యాయి. అయినా పూరి ఆ సెంటిమెంట్తో సంబంధం లేకుండా విజయ్తో రెండు భాషల్లో రెడీ అవుతున్నాడు. Vijay Sethupathi తమిళియన్ అయినా తెలుగులోనూ ఎంతో ఫేమస్ నటుడు. తమిళ్లో తెరకెక్కించి తెలుగులో డబ్ చేసే అవకాశం ఉంది. కానీ పూరి ఆ ఛాన్స్ తీసుకోవడం లేదు. మార్కెట్ పరంగా మెరుగ్గా ఉంటుందనే ఇలా రెండు భాషలకు పూనుకుంటున్నట్లు తెలుస్తోంది.